Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల ముప్పై తొమ్మిదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. చేతన్, బేలా, రాగిణి ఇలా అందరూ ఒక చోట చేరి బొమ్మల పెళ్ళిళ్ళ ఆట ఆడుకోవాలని వాటికి కావాల్సిన సామాగ్రి అన్నిటినీ సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఇంతలో బేలా, నేను అసలు మాటల్లో వర్ణించలేను ఎంత సంతోషంగా ఉన్నానో, ఎందుకంటే నాకు అందరితో కలిసి ఆడుకోవాలని ఉంది. మీకు తెలుసా, సాయి కూడా మనం ఆడుకోవడానికి ఆహ్వానించాము కాబట్టి దీనికి కొన్ని రకాల తినుబండారాలు కూడా తీసుకొని వస్తా అన్నారు. అంటే సాయి కూడా మనతో పాటు బొమ్మల పెళ్ళిళ్ళు చేయడానికి సంతోషంగా మన ఆటలో పాల్గొంటారనమాట. కానీ ఇంతవరకు సాయి రాకపోవడానికి గల కారణం ఏమై ఉంటుందో అని అలా ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఉండగా వెంటనే సాయి, నేను ఈ కార్యక్రమానికి వస్తూ ఉట్టి చేతులతో ఎలా రాగలను, అందుకే కొన్ని పండ్లని తీసుకొని ఇలా వచ్చాను, అందుకే కొంచెం ఆలస్యం అయిపోయింది అని అలా సాయి మాట్లాడుతూ అన్నీ సిద్ధంగా ఉన్నాయా అని అడుగుతారు. వెంటనే పిల్లలు, హా సాయి, దాదాపు పెళ్ళికి కావాల్సిన అన్ని సామాగ్రి సిద్ధంగానే మేము ఏర్పాటు చేశాము. ఇక మన అందరం కలిసి ఇక ఆ పెళ్లి సంబరాన్ని వెంటనే మొదలు పెట్టడం ఆలస్యం. మీరు అమ్మాయి తరపున ఉంటారా లేదా అబ్బాయి తరపున ఉంటారా అనగా వెంటనే సాయి, నేను ఇరువురు తరపున ఉంటాను. అది సరే, ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పండి. ఇప్పుడు మీరు అబ్బాయి యొక్క గుణగణాలు, అమ్మాయి యొక్క గుణగణాలని మొదట మనం మాట్లాడుకుందాము. మీరు నాకు వారిని పరిచయం చేసే ప్రయత్నం చేయండి అనగా వెంటనే అలా పిల్లలు బొమ్మల్ని సాయికి చూపిస్తారు. సాయి చాలా అందంగా తీర్చిదిద్దారు, అమ్మాయి చాలా చక్కగా ఉంది. అవును, నాకు మొదట అబ్బాయి ఏం చేస్తున్నాడు ఏమిటి అనేది చెప్పండి అనగా వెంటనే వాళ్ళు, సాయి మేము దీని గురించి పెద్దగా ఆలోచించింది లేదు అనగా వెంటనే సాయి, నేను మీకు కొంత సమయం ఇస్తున్నాను, మీరు ఆలోచించి చెప్పే ప్రయత్నం చేయండి అని అంటారు. వెంటనే ఆడపిల్లలు అలాగే అబ్బాయిలు అలా ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే అబ్బాయిలు, సాయి మేము నిర్ణయం తీసుకున్నాము, మా అబ్బాయి బాగా చదువుకున్న గుణవంతుడు, ఆ అబ్బాయి బారిస్టర్ కూడా చేశాడు, బాగా చదువుకున్నాడు, బాగా సంపాదిస్తున్నాడు, ఎటువంటి చెడు అలవాట్లు లేవు. కాబట్టి అబ్బాయికి ఉన్న మంచి విలువలు అన్నీ చక్కగా అమ్మాయిని చూసుకోవడానికి సరిపోతాయని నా యొక్క అభిప్రాయం అని అంటారు. వెంటనే సాయి, మరి అమ్మాయికి ఉన్న గుణగణాలని వివరించండి అనగా వెంటనే వాళ్ళు, సాయి మా అమ్మాయి కూడా సద్గుణాలు కలిగిన అమ్మాయి, ఆ అమ్మాయి ఇంటి పనులు చేయగలదు, వంట పనులు చేయగలదు, ఇంట్లోని వారందరినీ చక్కగా చూసుకోగలుగుతుంది, అలాగే ఎవరికి ఎటువంటి లోటు రానివ్వకుండా అందరి ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూసుకుంటుంది అనగా వెంటనే సాయి, మరి అమ్మాయి ఏం చదువుకుంది, ఆమె యొక్క క్వాలిఫికేషన్ ఏమిటి అనగా వెంటనే వారు, అది అమ్మాయి వివాహం అనగానే ఇక చదువు మానిపించేసి ఆమెని అలా ఇంటి వద్దనే ఉంచాము, అందుకే ప్రస్తుతం ఆమె ఇంటి పట్టునే ఉండి అన్ని పనులు చూసుకుంటూ ఉంది అనగా వెంటనే సాయి, ఈమె వయసు ఎంత అని అడుగుతారు.
ఇంతలో వారు పన్నెండు సంవత్సరాలు అనగా వెంటనే సాయి పన్నెండు సంవత్సరాల అది ఆడపిల్లకి పెళ్లి చేసే వయసు కాదు కదా అనగా వెంటనే అలా వారు నేను విన్నాను సాయి, సకోరి గ్రామంలో మా యొక్క పిన్ని వాళ్ళ అమ్మాయికి పన్నెండు సంవత్సరాలకే వివాహం చేసింది. పైగా ఇప్పుడు అలా చాలామందికి వివాహాలు కూడా జరుగుతున్నాయంట అనగా వెంటనే సాయి చూడండి, మన సమాజంలో సహజంగా ఇలా తక్కువ వయసులోనే వివాహం చేస్తున్నారు. కానీ అది సరి అయినది కాదు. మీరు నాకు ఒక విషయం చెప్పండి, మీకు గుర్తుందా మీరు ఇంతకుముందు ఆ యొక్క కర్మాగారంలో పనిచేయడానికి వెళ్ళినప్పుడు ఎంత ఇబ్బంది పడ్డారు? మీరు పని చేస్తూ చదువుకోగలిగారా? మీరు ఇష్టంగా ఉండగలిగారా అనగా వెంటనే వారు లేదు సాయి, నిజానికి మొదట వారు మమ్మల్ని కర్మాగారానికి రమ్మన్నప్పుడు మేము చాలా సంతోషభరితంగా డబ్బు వస్తుంది, తినడానికి తీపి పదార్థాలు లభిస్తాయని ఆశగా వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాతనే మాకు విషయం అర్థమైంది. మీరు ఎంతగా మాకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడాను మేము ఆలోచించలేకపోయాము ఎందుకు చెబుతున్నారా అని. మా వయసుకు తగ్గట్టుగా మేము ఆ పని చేయడానికి మేము సరి అయినది వాళ్ళం కాదు అని తర్వాతనే తెలిసి వచ్చింది. ఆ తర్వాతనే మాకు విషయం కూడా అర్థమైంది అని బాధపడుతూ అంటారు. వెంటనే సాయి చూడండి, ఇప్పుడు మీకు అక్కడ పని చేయడానికి అర్హత లేదు అనే విషయం మీకు అర్థమైనట్టే. ఇప్పుడు ఈ అమ్మాయికి వివాహం చేయడానికి కూడా వయసు సరిపోదు. కాబట్టి మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చిన్న వయసులో ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయడం వలన ఇంటి బాధ్యతలు అలాగే పనులు ఇవన్నీ నెత్తిన పడి వాళ్ళకి భారం అయిపోతుంది జీవితం. వారు ఈ వయసులో చదువుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇది సరి అయినది కాదు. అమ్మాయిని బాగా చదివించి ఆ అమ్మాయి ఉన్నతంగా స్థిరపడిన తర్వాత ఆమెకి మంచి సంబంధం చూసి వివాహం జరిపిస్తే బాగుంటుంది. ఈ అమ్మాయి సద్గుణాలు అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఒక్క వయసు మాత్రమే బాగోలేదు. కాబట్టి కొంతకాలం వేచి ఉండడం మంచిది అనగా వెంటనే వారు సాయి మాకు అర్థమైంది, అంటే ఇప్పుడు మనం ఈ యొక్క బొమ్మ పెళ్ళిళ్ళు చేయలేమా అని అంటారు. వెంటనే సాయి చూడండి, మన అందరం కలిసి కొంత సమయం తిందాము, ఇదిలోగా ఈ అమ్మాయి చదువు పూర్తి చేసుకొని పెళ్ళికి సిద్ధపడుతుంది అనగా వెంటనే వాళ్ళు అదేమిటి సాయి అని అంటారు. ఇంతలో సాయి చూడండి, ఇది ఆట కాబట్టి నేను మీకు విషయం తెలియాలి కాబట్టి ఇవన్నీ ముందుగా తెలియపరిచాను. సమాజంలో మనం ఇవన్నీ పాటించాల్సి ఉంటుంది, ఆటలో పాటించాల్సిన అవసరం ఏముంటుంది, అర్థమైందా, పదండి అని చెప్పి వాళ్ళ అందరూ అలా మాట్లాడుకుంటూ తినడానికి సిద్ధపడతారు.
ఇంతలో వారికి అక్కడికి అలా ఎవరో ఒక పోయం చదువుతున్నట్టుగా మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఎక్కడి నుంచో అని అటు ఇటు చూస్తూ ఉంటారు. మరోవైపు ద్వారకామాయి వద్ద తాత్యా, కేశవ్ ఇలా ఒక్కొక్కరు ఒక్కో పని చేస్తూ ఉండగా ఒక వ్యక్తి చేరుకొని సాయి లేరా అని అడుగుతారు. వెంటనే తాత్యా, మీరు రామ్కాంత్ మాధవ్ వాళ్ళ తమ్ముడు కదూ అనగా వెంటనే అతను అవును, కానీ సాయి కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారు అనగా వారు సాయి ఏదో ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళారు, మీరు కొంత సమయం వేచి ఉండండి అని అంటారు. అతను తన దగ్గర ఉన్న సమయం చూసుకొని అలా వేచి ఉంటారు కంగారు పడుతూ. ఇంతలో కేశవ్, మీరు పట్నంలో ఉంటారు కదా, మీరు ఇక్కడికి సాయిని కలవడానికి వచ్చారా, ఇంకా ఏదైనా పని మీద వచ్చారా అనగా వెంటనే అతను ఇంకా పని ఉంది, కానీ సాయిని కలవడం ముఖ్యమైన పని కాబట్టి ఇక్కడ నేను సాయి కోసం వేచి ఉన్నాను అని అంటారు. మరోవైపు సాయి వారికి పద్యం వినిపిస్తూ ఉండగా ఎక్కడి నుంచి వినిపిస్తుందా అని అలా వెతుక్కుంటూ నడుచుకొని అలా వెళ్తారు. ఒక అమ్మాయి చెట్టు కింద కూర్చొని పద్యాన్ని అలా చదువుతూ ఉంటుంది. వీళ్ళని చూసి ఒక్కసారిగా ఆపేయగా వెంటనే సాయి, నువ్వు చదువుతున్న పద్యం చాలా చక్కగా వినడానికి వినసొంపుగా ఉంది, నీవు దాన్ని అలాగే చదువుతూ ఉండు అని అంటారు. వెంటనే ఆమె కంగారు పడిపోతూ మీరంతా ఎవరు అని అడుగుతుంది. వాళ్ళు అలా మేము ఈ గ్రామంలోని వారం అని చెప్తారు. అలా ఆ అమ్మాయి పద్యం చదవడం మరలా మొదలు పెడుతుంది. కొంత సమయం తర్వాత వాళ్ళ అందరూ చప్పట్లు కొట్టి అభినందిస్తారు. వెంటనే సాయి, చూడు నీవు చదివిన పద్యం ఏదైతే ఉందో అది చాలా బాగుంది, నిజంగానే వినడానికి వినసొంపుగా ఎంతో మధురంగా అనిపిస్తుంది అనగా ఇంతలో నీవు దీన్ని ఎక్కడ నేర్చుకున్నావు అని అడుగుతారు. ఆమె నేను నేర్చుకోలేదు, నేనే స్వయంగా రాశాను అని చెబుతుంది. వెంటనే వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. మీరు విన్నది వినసొంపుగా ఉంది కదూ, మా గురువుగారు ఇటువంటి పద్యాలని ఎన్నో తయారు చేయడానికి మాకు నాలెడ్జ్ని అందజేస్తారు అనగా మీ గురువు ఎవరు అని అడుగుతారు. సరోజినీ నాయుడు అని చెప్పగానే వెంటనే వాళ్ళ అందరూ అవునా, మీకు ఇవన్నీ ఎలా వచ్చాయి, మీరు ఇంతకుముందు ఎన్నడూ వీటిని వినలేదా అని అడుగుతారు. లేదు అని అంటారు. వెంటనే మీకు తెలుసా, పట్నంలో ఇటువంటివి ఎన్నో రాశాను నేను అని చెప్పి అలా మాట్లాడుతూ ఇవన్నీ రాయడానికి మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ ఉంటారు. ఇంతకుముందు నేను పట్నంలో చదువుకునేదాన్ని, ఇప్పుడు మాత్రం ఇక్కడికి వచ్చేసాను కదా, ఇక ఇక్కడే ఉండబోతున్నాను అనగా వెంటనే వాళ్ళందరూ నీవు మాతో పాటు స్నేహం చేస్తావా, మాకు కూడా వీటన్నిటిని నేర్పిస్తావా అని అడుగుతారు. వెంటనే ఆ అమ్మాయి, చూడండి ఇవి నేర్పించాల్సిన అవసరం లేదు, వీటిని మనం సాధన చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. ప్రశాంతమైన మనసుతో కూర్చొని ఆలోచించే ప్రయత్నం చేసినట్టయితే మనకే రాయాలి అని మనసుకు తడుతుంది. అమాంతం రాయడం మొదలుపెట్టిన తర్వాత ఒక్కొక్కసారి ఒక్కొక్క పద్యం అలా వస్తూ ఉంటుంది తన్నుకుంటూ అని అంటారు. వెంటనే వారు అసలు నీ పేరేమిటి అని అడుగుతారు. నా పేరు గాయత్రి అనగా నీవు ఈ గ్రామానికి కొత్తనా, ఇంతకుముందు ఎన్నడూ రాలేదా అనగా వెంటనే ఆమె అవును కాదు అని అంటుంది. వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఇంతలో ఆ అమ్మాయి, ఇంతకు ముందు వరకు నేను పట్నంలో ఉన్నాను, మా తల్లిదండ్రులు ఇక్కడే ఉంటారు, వారి కోసం నేను ఇక్కడికి వచ్చాను, ఇక ఇక్కడే ఉండబోతున్నాను. మేము ఇంతకు ముందు మా నాన్నమ్మ గారితో పాటు ముంబైలో ఉండేవాళ్ళం కాబట్టి ఇక్కడ వారు ఎవ్వరూ తెలీదు, ఇక మేము ఇక్కడే ఉండిపోతాము అనగా వాళ్ళ అందరూ మేము మీతో పాటు స్నేహం చేయాలనుకుంటున్నాం అని అంటారు. వెంటనే సాయి, నీవు ఈ రోజు నుండి వీరితో కలిసి ఆడుకోవచ్చు, స్నేహం చేయవచ్చు, పాఠశాలకు వెళ్ళవచ్చు అని అంటారు. వెంటనే వాళ్ళు, ఇదే సరైన సమయం, మేము బొమ్మల పెళ్ళిళ్ళ ఆట ఆడుకుంటున్నాం, మాతో పాటు ఆడడానికి వస్తావా అని అడుగుతారు. వాళ్ళు అనగా హా అని అంటుంది. ఇంతలో పిల్లవాడు గాయత్రి అక్క గాయత్రి అక్క అని పిలవగా వెంటనే ఆ అమ్మాయి నేను ఎక్కడ ఉన్నాను దాము అని పిలుస్తుంది. వెంటనే పిల్లవాడు, ఇక్కడ ఉన్నావా, నీకోసం ఇంట్లో అమ్మ వాళ్ళు వెతుకుతున్నారు, నీవు చెప్పపెట్టకుండా ఎలా వచ్చావేమిటి, నానమ్మ పిలుస్తుంది అనగా వెంటనే గాయత్రి, క్షమించండి, ఈరోజు నేను మీతో కలిసి ఆట ఆడలేను, ఎందుకంటే ఇంటి దగ్గర ముఖ్యమైన పనులు చాలా ఉన్నాయి, మరోసారి ఎప్పుడైనా నేను మీతో పాటు కలిసి ఆడడానికి వస్తాను, సరేనా? ఇక నాకు చాలా ముఖ్యమైన పని, ఇక్కడ పాఠశాలలోకి వెళ్ళి నేను అడ్మిషన్ కూడా తీసుకోవాలి, ఇక బయలుదేరుతాను అనగా వెంటనే సాయి, చూడు, నీవు ఇప్పటి వరకు ఏవైతే పద్యాలని అలా చదివావో వాటిని ఎప్పటికీ అలాగే ఆలపిస్తూ కొత్త కొత్త వాటిని రాస్తూ ఉండాలి అనగా అలాగే అని చెప్పి, మీ పేరేమిటి, మీరు ఎవరు అనగా నా పేరు సాయి అని చెప్తారు. వెంటనే అక్కడి నుంచి ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. మరోవైపు అలా రామ్కాంత్ కంగారు కంగారుగా, ఏమిటి ఇంకా సాయి రాలేదు, సాయి ఇంత సమయం ఎక్కడికి వెళ్ళి ఉంటారు అని మాట్లాడుతూ ఉండగా వెంటనే వాళ్ళు, ఎందుకు మీరు ఏదైనా పని ఉంటే చూసుకొని తర్వాత రావచ్చు కదా, ఎందుకంత ఆందోళన పడుతున్నారు అని అడుగుతారు. వెంటనే అతను, అది ఏమిటి అంటే నేను మొదట సాయిని కలిసి మిగతా పని చూసుకోవాలనుకున్నాను. అది ఏమిటి అంటే సాయి ఆశీర్వాదంతో నాకు అనుకోకుండా ఒక వ్యక్తి వచ్చి నాతో పాటు వ్యాపారం కొనసాగించాలని సిద్ధపడ్డారు. అందుకే నేను చాలా సంతోషంగా అతన్ని కలిసే ముందు సాయిని కలవాలి అనుకున్నాను. అలాగే సాయికి నా వంతు కొంచెం రెండు రూపాయలని అలా ఇవ్వాలని అభిప్రాయపడ్డాను. అతను ధనవంతుడు, అతనికి ఒక మంచి సద్గుణాలు కలిగిన పార్ట్నర్ కావాలి అని నన్ను ఎంచుకున్నారు. అంతా బాగానే ఉంది. ఇప్పుడు అతను నన్ను ఖండోబా ఆలయం దగ్గర కలవడానికి రమ్మన్నారు. నేను అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి అలాగే ఆశీర్వాదం తీసుకొని తర్వాత అతన్ని కలుద్దాము అనుకున్నాను. సాయిని కలిశాక ఇవన్నీ చేస్తే బాగుంటుందని ఇక్కడికి వచ్చాను. కానీ ఇప్పుడు సాయి లేరు. ఇప్పుడు సాయి ఆశీర్వాదం తీసుకోకుండా ఈ పనులన్నింటినీ నేను చేయలేను. సాయి ఏమో ఇంతవరకు రానేలేదు. ఒకవేళ నేను ఆలస్యంగా వెళ్ళానంటే అతనికి కోపం వస్తుంది. అతను ఇప్పుడు దాకా నాతో ఒప్పందం కుదుర్చుకున్న దాన్ని ఖచ్చితంగా క్యాన్సిల్ చేసుకునే ప్రమాదం ఉంది. ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు అనగా వెంటనే వాళ్ళు ఆందోళన పడవద్దు, ఈ యొక్క ప్రదేశంలో సాయి ఎప్పుడూ ఉంటారు కాబట్టి సాయి కూర్చున్న పీఠం మీద నీవు సాయికి ఏదైతే సమర్పించాలనుకుంటున్నావో దాన్ని సమర్పించి అలా నీవు అతన్ని వెళ్ళి కలిసి నీ పని ముందుకు కొనసాగించు, అంతా మంచి జరిగేలాగా సాయియే చూసుకుంటారు అనగా అతను అలా ఆలోచిస్తూ ఉంటారు. చూడు, శ్రద్ధ సబూరి కలిగి సాయికి తప్పకుండా అంతా మేలు జరగాలి అని కోరుకో. సాయి ఎక్కడున్నా కూడా నీకు యొక్క ప్రార్థనని విని నీకు అంతా మేలు చేస్తారు అని అంటారు. వెంటనే అతను అలాగే అని చెప్పి అక్కడి నుంచి అలా నడుచుకొని వెళ్తాడు. మరోవైపు పిల్లలు నడుచుకొని వస్తూ ఆ అమ్మాయికి మంచి టాలెంట్ ఉంది, నిజంగానే భగవంతుడు అటువంటి అవకాశాన్ని ఆ అమ్మాయికి ఇచ్చారు అనగా వెంటనే సాయి ప్రతి ఒక్క మనిషిలోనూ ఏదో ఒక టాలెంట్ ఉంటుంది అని అంటారు. వెంటనే వాళ్ళు కానీ ఆ అమ్మాయిలాగా మాకు ఏమీ లేదు కదా అనగా ఇంతలో సాయి ఎవరన్నారు లేదని, మీలో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంది అనగా ఏమిటది అని అంటారు. ఇంతలో సాయి ఒకరు బాగా ఆటలు అడుగుతారు, మరొకరు బాగా భోజనాన్ని సిద్ధం చేస్తారు, ఒకరు లెక్కలు బాగా చేస్తారు, ఇంకొకరు పాటలు బాగా పాడతారు, ఒకరు ఇలా చెట్లకి మంచి చేస్తూ పచ్చదనాన్ని పెంచే ప్రయత్నం చేస్తారు. ఇలా ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ ఉంది. దాన్ని మీరు గుర్తించుకొని ముందుకి చక్కగా కొనసాగించే ప్రయత్నం చేసినట్టయితే మీకు కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. మనం మన యొక్క టాలెంట్ని మొదట గుర్తించాల్సి ఉంటుంది. చిన్నతనంలోనే ఆ అమ్మాయి తన టాలెంట్ని గుర్తించుకొని దాన్ని ఎక్కువగా పదును పెట్టే ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఇప్పుడు మీరు ఆమెను చూసి గొప్ప పడు గొప్పగా గర్వపడుతున్నారు, ఆమె యొక్క సాధనని ప్రోత్సహిస్తున్నారు. అదేవిధంగా మీరు కూడా మీ యొక్క మంచిని అలాగే మీకు ఉన్న టాలెంట్ని పదును పెట్టే ప్రయత్నం చేయండి అని చెప్పి అలా సాయి చెప్పి నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, తర్వాత మిమ్మల్ని కలుస్తాను, ఇక ఇళ్ళకు బయలుదేరండి అని అంటారు. అలాగే అని అలా సాయి చెప్పడంతో వాళ్ళు మాట్లాడుకుంటూ వారి యొక్క టాలెంట్ని వెలికి తీయాలని అలా ఇళ్ళకి బయలుదేరుతారు. మరోవైపు ఒక ముసలి మహిళ గాయత్రి ఇంతవరకు ఇంటికి రానేలేదు. అసలు ఎంత అల్లరి పిల్లగా తయారవుతుందో చూసావా కోడలి పిల్ల? నేను ఆమెతో ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పాను, ఇంతవరకు ఆమె నా మాట వినకుండా ఇలా చేస్తుంది. కనీసం నీవైనా ఆమెకి అర్థమయ్యేలాగా వివరించు. ఇప్పటికే ఆమెకి పది ఏళ్ళు వచ్చాయి, ఇంతవరకు చెప్పిన మాట వినకుండా ఎలా పడితే అలా ప్రవర్తిస్తుంది. చెప్తున్న నేనేమో ఆమెకి శత్రువులాగా కనిపిస్తున్నాను, నీవేమో చెప్ప పెట్టకుండా అలా మౌనంగా ఉంటున్నావు. ఇదెక్కడ న్యాయం ఉమా, నువ్వైనా చెప్పు అనగా వెంటనే ఆమె ఆమె ఇంకా చిన్నపిల్లనే కదా అత్తయ్య, ఆమెనే చిన్నగా నేర్చుకుంటుందిలే, ఇలా ఆమెని కంగారు పడితే ఎలాగా అని అలా మాట్లాడుతూ ఆమెతో కఠినంగా వ్యవహరిస్తే ఆమె మనతో ఉండడానికి ఇష్టపడదు, మనతో ఏ విషయాన్ని కూడా చక్కగా పంచుకోలేదు. కాబట్టి మనం ఆమెకి కొంచెం స్వేచ్ఛనివ్వాలి అనగా వెంటనే ఆమె చూడు, నీవు కోడలిగా నేను చెప్పిన మాటని వినకుండా ఇలా కూతుర్ని గారాబం చేసి చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నావు. ఆమె తోటి వారంతా బాగా వంటలు వండుతున్నారు, అలాగే మిగతా పనులు చేస్తున్నారు. ఈ అమ్మాయి ఏమో ఎప్పుడు చూడు ఆ పద్యాలనే ఆలపిస్తూ సమయం అంతా వృధా చేస్తూ ఉంటుంది. ఎప్పుడైనా ఆమె ఏదైనా ఇంటి పని వంట పని చేసిందా? ఎప్పుడు ఆ చదువు పద్యాలు అంటూ అలాగే తిరుగుతూ ఉంటుంది. రేపటి రోజున ఈమెకు వివాహం చేస్తే అత్తింటి వారు మనల్నే అంటారు చక్కగా పనులు చేయకపోతే. ఆమెకి ఇప్పటి నుంచే అన్ని పనులు నేర్పించే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అనిగా ఇంతలో అక్కడికి చేరుకున్న గాయత్రి, చూడండి నానమ్మగారు, మీరు ఒకటి గ్రహించాలి, ఈ పోయం రాయడం అనేది బక్రీ చేయడం కంటే చాలా కఠినమైన విషయం అని అనగా వెంటనే అలా నానమ్మ ఆ అమ్మాయిని కొట్టడానికని అలా పరిగెడుతుంది. ఇంతలో ఆ అమ్మాయి, అమ్మ కనీసం నీవైనా రక్షించు అని అలా మాట్లాడగా వెంటనే తల్లి, ఏమిటి ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంటికి వచ్చి నీవు చెప్పబెట్టకుండా అలా బయట తిరిగితే ఎవరికైనా కోపం రాదా? అలా నీవు ఊర్లో తిరగడానికి వచ్చావా, నీ తల్లితో సమయం గడపడానికి వచ్చావా అనగా వెంటనే ఆ అమ్మాయి, అమ్మ నేను అలా ఊరికే బయటికి వెళ్ళాను అంతే అని అంటారు. ఇంతలో ఆ అమ్మాయి, నాకు పాఠశాలకు వెళ్ళాలని ఉందమ్మా అనగా ఇంతలో ఆ ముసలావిడ, లేదు లేదు, నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళడానికి వీల్లేదు, నీవు ఇంటి పట్టునే ఉండి అన్ని వంటలు అలాగే ఇంటి పనులు అన్నిటినీ నేర్చుకోవాల్సి ఉంటుంది అని కఠినంగా మాట్లాడి నీకు వివాహం చేస్తే నీవు పద్యాలతో వారి కడుపు నింపుతావా ఏమిటి? కాబట్టి నువ్వు ఇప్పటి నుంచే వంట నేర్చుకో అని అంటారు. వెంటనే ఆ అమ్మాయి, ఎప్పుడు ఏంటమ్మా వంట ఇంటి పని అంటావు అనగా వెంటనే తల్లి నీవు మౌనంగా ఉండు అని సర్ది చెబుతుంది. ఇంతలో ఆమె అక్కడి నుంచి పక్కకు వెళ్తుంది. వెంటనే ఆ అమ్మాయి, అమ్మ దయచేసి నీవు ఏదో ఒకటి చెయ్యి అనగా వెంటనే తల్లి, చూడు ఎలాగో మీ నాన్నగారు మీ సోదరుణ్ణి అలా పాఠశాలలో చేర్పిస్తా అంటున్నారు, వాడితో పాటు నిన్ను కూడా చేర్పించమని అడుగుతాను, నీవు ఆందోళన పడవద్దు సరేనా, నీవు సంతోషంగా ఉండు, నీవు ఈ రోజు నాకు సహాయం చేసావంటే నీకు ఇష్టమైన వంటకంతో తృప్తిగా భోజనం చేయవచ్చు అనగా అలాగే అని చెప్పి సహాయం చేయడానికి సిద్ధపడుతుంది. అలాగే తల్లి పాఠశాలలో చేరుస్తాననగా సంతోషంతో పెద్దగా అరుస్తుంది. ఇంతలో ఆ ముసలి మహిళ, ఏమిటి మళ్ళా ఏదో శబ్దం వినిపించింది, ఏం చేస్తున్నారు ఘనకార్యం అనగా వెంటనే ఏమీ లేదు అమ్మ, నాకు ఇష్టమైన ఆహారం చేసింది కదా అంతే అని అలా సర్ది చెబుతుంది. ఇంతలో తల్లి, నీవు ఆమె గురించి తెలిసిందే కదా, నీవు మౌనంగా ఉండు, నీవు స ఇలా పనిచేస్తూ ఉన్నావంటే తప్పకుండా నీ సోదరుడితో పాటు నిన్ను పాఠశాలకు కూడా పంపిస్తాను అనగా చాలా సంతోషంగా ధన్యవాదాలమ్మా అని అంటుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.